హాయ్ అండి, ఇప్పుడు మనము చక్కెర పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని చిన్న మంట మీద దానిని ఇట్లా ఫ్రై చేయాలి. దోరగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఒక కుక్కర్లో ఆ పప్పును వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి నేను ఒకటిన్నర కప్పు బియ్యం వేసుకున్నానండి. ఈ బియ్యము ఒకసారి కలుపుకొని వీటి వీటిలో వాటర్ వేసుకొని ఒక మూడు సార్లు నీట్గా ఇలా క్లీన్ చేసుకుందాము. వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కుందాము. ఇలా కడుక్కున్న తర్వాత మనము వాటర్ పోసుకొని మనము వీటిని బాయిల్ చేసుకుందామండి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుని మనం దీన్ని ఉడికించుకోవాలి. మనం ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసానండి. మొత్తం అరకప్పు అర కిలో చక్కెర పొంగల్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక హాఫ్ కిలో నేను బెల్లాన్ని తీసుకున్నా. ఈ బెల్లం తురుముకుని కొన్ని వాటర్ వేసుకుని ఇట్లా వాటర్ వచ్చేలాగా మనము ఒక పొంగు వచ్చేలాగా మనము కరగ కరగబెట్టుకోవాలి. తర్వాత పక్కన రైస్ ఉడుకుతుంది కదండి, అంతలోకి మనము కిస్మిస్ జీడిపప్పుని వేపుకుందాము. ఈ చక్కెర పొంగల్లో నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి. ఈ మనం జీడిపప్పు కిస్మిస్ ఇట్లా చిన్న మంట మీద మనం ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకుందాము. పక్కన మనకి రైస్ ఉడుకుతుంది కదండి, పెసరపప్పు రైస్ ఒక విజిల్ వచ్చే వరకు చాలు. ఒక విజిల్ వచ్చిన తర్వాత దాన్ని స్టవ్ను ఆఫ్ చేసుకుని ఇప్పుడు మనం బెల్లం కరిగింది కదండి, ఈ బెల్లాన్ని మనము వడగట్టుకుందాము. దాంట్లో ఏమైనా తుక్కు ఏమన్నా ఉంటే పోతుంది కదా. ఇట్లా ఇట్లా ఒక బౌల్లో వడగట్టుకున్న తర్వాత మనము కుక్కర్లో బాయిల్ చేసుకున్న రైస్ని రైస్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా బెల్లము మొత్తం రైస్కి పట్టేలాగా ఇలాగ మనము కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ మీద కూడా మనము దీన్ని ఒక పది నిమిషాలు కుక్ అయ్యేలా చూసుకోవాలండి. ఒక యాభై గ్రాములు లాస్ట్లో చక్కెర కూడా మనం యాడ్ చేసుకుందాము. ఇలా చక్కెర కూడా కరిగే వరకు ఒకసారి మనం మూత పెట్టుకొని మనము కలుపుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మూ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా బా ఇలాగా ఉడికింది కదండి. దీంట్లో కొంచెం మనము పై పైన కూడా నెయ్యి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న ఇలాచీ పౌడర్ యాడ్ చేద్దామండి. ఇలాచీ కూడా మొత్తము కరిగేలాగా ఇలాగా మనము కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనము వేపుకున్న కిస్మిస్ ఉంది కదండి, పైన వేసుకుని గార్నిష్ చేసుకుందాము. అంతేనండి, చక్కెర పొంగలి రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.